చూడండి, బైబిల్లో 2వ రాజుల గ్రంథము 22వ అధ్యాయం 8వ వచనం ఒకసారి తీసి చదవండి. చూడండి, అంతటా ప్రధాన యాజకుడైన హిల్కియా, దేవునికి మహిమ కలుగునుగాక. బిడ్డ పేరేంటంటే హిల్కియా. బైబిల్లో ఈ వ్యక్తి ఎవరంటే ప్రధాన యాజకుడు. ప్రధాన యాజకుడు హిల్కియా. అతడు ఏం చేశాడంటే, యెహోవా మందిరమందు ధర్మశాస్త్రము నాకు దొరికినని షాపాను అను శాస్త్రితో చెప్పి ఆ గ్రంథమును షాపానునకు అప్పగించెను. అతడు దానిని చదివి రాజునొద్దకు తిరిగి వచ్చి, ఎప్పుడో మూలన పడిపోయి ధర్మశాస్త్ర గ్రంథము మూలన పడిపోయి బూజులు పట్టేసి దాని మీద చెత్త చెదారం అంతా వేసేసి వదిలేశారండి. యోషియా రాజు పరిపాలన కాలంలో యోషియా రాజు ఏం చేశాడంటే, బాబు ఆ దేవుని మందిరం తలుపులు తీయనైనా అందులోని విగ్రహాలు బయటపడండి. ఎందుకని మన వాళ్ళు విగ్రహాలు పెట్టేశారు అందులోనే. దేవుని మందిరంలో ఏం పెట్టేశారండి? విగ్రహాలు పెట్టేశారు. అవన్నీ తీసి బీటలు వారిపోయిన చోట పూడ్చండి, మొత్తం అవంతా కూడా శుభ్రం చేయండి, పరిశుద్ధ స్థలం ఇవన్నీ కూడా మీరు పరిశుద్ధపరచండి అని చెప్తే, అప్పుడు వీళ్ళందరూ బయలుదేరి వెళ్ళినప్పుడు హిల్కియా, ప్రధాన యాజకుడైన హిల్కియా ఆ శుభ్రం చేస్తున్న సమయంలో దేవుని ధర్మశాస్త్ర గ్రంథము ఆ చెత్తలో తుప్పల్లో దొరికింది, దుమ్ములో. అది తీసుకొచ్చి షాపానునికి అప్పగిస్తే అప్పుడు అతడు అవి చదివి ఎక్కడికి వెళ్ళాడు? రాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇందులో ఈ సంగతులు వ్రాయబడ్డాయి, వ్రాయబడిన సత్యాలు ఇవి, నిజాలు ఇవి. ఆ రోజున ఈ ప్రధాన యాజకుడైన హిల్కియా పాడైపోయిన ఆ గ్రంథాన్ని బయటికి తీసి దులపకుండా రాజు దగ్గరికి పంపకుండా ఉంటే ఇశ్రాయేలు ప్రజలకి దేవుని మాట ఏంటో అర్థమయ్యేది కాదు, తెలిసేది కాదు. కానీ దేవుని మాట మరల రాజు దగ్గరికి వెళ్ళి రాజు గుండె కూడా కదులుటకు కారణమయ్యాడు ప్రధాన యాజకుడైన హిల్కియా. మరుగైపోయిన ధర్మశాస్త్రము, మరుగైపోయిన దేవుని మాటలు మనుషుల దృష్టికే కాదు, ఎక్కడికే? రాజు దగ్గరికి. ఎక్కడికండి? రాజు దగ్గరికి చేరవేసే ఒక సాధనముగా ఉన్నాడు హిల్కియా. కాబట్టి ఆ బిడ్డ విషయంలో నేను ఆశపడుతున్నాను, మరుగైపోయిన దైవ వాక్కులు ఆ బిడ్డ ద్వారా దేవుడు రాబోయే దినాల్లో వెల్లడి చేయాలి. మరుగైపోయిన సంఘ క్రమాలు దేవుడు ఆ బిడ్డ ద్వారా వెల్లడి చేయాలి. మరుగైపోయిన సత్యాలు ఆ బిడ్డ ద్వారా దేవుడు బయలుపరచాలి. పాడైపోయి దుమ్ము పట్టేసిన దేవుని క్రమాలు మరల దులిపి సరిచేసేవాడుగా బిడ్డ వాడబడాలి. కాబట్టి ఆ మాటని ఆధారం చేసుకుని, ఈ మాటను ఆధారం చేసుకునే ముందు ఈ పేరు పెట్టడానికి గల కారణం ఏంటంటే, ఇంకా నా భార్య అప్పటికి ప్రెగ్నెంట్ కాదు, ఇంకా గర్భవతి ఏం అవ్వలేదు. పెద్దలు చెప్తారు కదా, ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగం అని.
అప్పుడు ఏమీ లేదు. ఒక రాత్రి నా భార్య కల అయింది. ఆ కల్లో మా బాబుకి హిల్కియా అని పేరు పెడుతున్నామని. బాబు పుడుతున్నాడు, పుట్టే బిడ్డకి మేము ఏమని పెట్టబోతున్నాం? హిల్కియా అని పెట్టబోతున్నామని తన కల అయింది. దేవుడు చూపించినట్లుగానే దేవుడు బాబును ఇచ్చాడు. ఆ బిడ్డకి ఈ రోజున హిల్కియా పాల్ అని నామకరణం చేయబోతున్నాం. కొంచెం లెటర్స్ రాసి మనం స్పష్టంగా చూపిస్తే అర్థమవుతుంది అని చెప్పేసి పేరు అక్కడ మన మధ్యలో ఉన్న ఆర్టిస్టు రాస్తే నేను మీ మధ్యలోకి తీసుకొచ్చాను. దయచేసి ఆ పేరును కూడా ఒకసారి చూడండి. Man of God in future సమయంలో ప్రార్థన చేసి ఆ బిడ్డకి ప్రార్థనా పూర్వకంగా నామకరణం చేద్దాం. తీసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా ప్రభువా, కృపగల దేవానికి స్తోత్రాలు. మాలో తలంపు పుట్టక మునిపే మేమేం ఆలోచిస్తాం మీకు తెలుసు నాయన. మేము అడుగు వెయ్యక మునిపే మేము వేసే అడుగు మీకు తెలుసు నాయన. మా నోటిలో మాట రాకముందు మేము ఏం మాట్లాడతామో నీకు తెలుసు తండ్రి. ఎందుకంటే నీవు సర్వంతర్యామివి, సర్వజ్ఞానివి, సర్వవ్యాపివి తండ్రి. వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్న గొప్ప దేవుడు నాయన తండ్రి. నీ ప్రేమకై, నీ కృపకై, నీ కార్యములకై నీకు స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఎనలేని ప్రేమను మా పైన నువ్వు కనుపరుస్తూ నీ ఏర్పాటు, నీ ప్రణాళికను జరిగించక మునిపే మాకు తెలియజేసి ఆ ప్రకారంగా జరిగించిన గొప్ప దేవుడు నాయన తండ్రి. ఈ బిడ్డ విషయంలో మాకైతే ఏమీ తెలియదు, కానీ ముందుగానే నీవు తెలియజేసావు. బిడ్డనిస్తున్నాను, ఆ బిడ్డకి హిల్కియా అని పేరు నామకరణం చేయాలని ముందుగానే మీరు తెలియజేశారు ప్రభా. మీరు తెలియజేసినట్లుగానే బిడ్డనిచ్చారు. ఇది ఈ సమయములో నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు నామములో ఈ చిన్న బిడ్డకు హిల్కియా పాల్ అని నామకరణం చేస్తున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, నామకరణం చేయడమే కాదు, ఈ బిడ్డను నీ సేవకు సమర్పిస్తున్నాము. తన జీవితకాలం అంతా నీ కొరకు జీవించి పాడైపోయిన దుమ్ము పట్టేసిన ధర్మశాస్త్రం ఎలా అయితే వెలికి తీసే విధముగా ఆనాడు హిల్కియా వాడబడ్డాడు, ఈనాడు ప్రభు మరుగైపోయిన నీ యొక్క వాక్కులను వెల్లడి చేసే ఒక నీ యొక్క శక్తివంతమైన దాసునిగా, సేవకునిగా ఈ బిడ్డను తన జీవిత కాలమంతా నీవే వాడుకొని నడిపించమని సమస్త మహిమా ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ దేవా, పేరుకు తగిన జీవితముని బిడ్డ జీవించి కృప దయచేసి నడిపించమని యేసు నామమున ప్రార్థించి ఈ బిడ్డకు నామకరణము చేస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మన తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ నీ సన్నిధి సహవాసము, కాపుదల, భద్రత ఇక్కడ కూడి ఉన్న మనకు, మన కుటుంబ సభ్యులకు, సకల లోక పరిశుద్ధులకు, యెహోవా కొరకు ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి నూతన సంవత్సరంలో ప్రవేశింపబడి ఈ రాత్రి కూడి ఉన్న మనందరికీ కూడా ఇదిగో నూతనముగా పేరు ప్రతిష్ఠ చేయబడిన, నామకరణం చేయబడిన బిడ్డకు ఆయన కృపా కాపుదలు నిత్యము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.